కుప్పం ఈసారి ప్రతి సెకండు ప్రతి ఇంచుకి ఎంపీటీసీ డెపిటీసీ స్కూల్లో ఎట్లా ఎలక్షన్లో ఓడించినామో ఈసారి కనీసం వంద సీట్లన్నా చంద్రబాబు నాయుడుని ఓడిస్తాం నేను చెందిన ఫ్రెండ్ కుప్పం నా పేరు శివాజీ ఎగ్బూరు ఎంతమంది వచ్చినా సరే కుప్పంలో ఓడిచ్చే తీరుతాం వాళ్ళు లక్ష మెజారిటీ అంటూ ఉన్నారు లక్ష మెజార్టీ కాదు ఏమి చేసుకునే కూడా కాదు నా మీద ఆల్రెడీ మన మన దీంతోనే పది కేసులు పెట్టించినారు పోలీసులు మబ్బి పెట్టించినారు నేను దానికంతా చెగుతా ఉండేది నిజాయితీగా నేరుగా పోతా ఉన్నాను ప్రతి విషయానికి అంతే నీళ్ళు వీలలేదంటా ఉన్నారు ఎక్కడ నీళ్ళు వీళ్ళు కుప్పంకి అన్ని కోట్లు ఖర్చు పెట్టి జగన్మోహన్ రెడ్డి ఇంత మంచి పని చేస్తే రైతులకు ఎంతకు నీళ్ళు వీలలేదంటారు నీళ్ళు వీళ్ళు నన్ను అడుగుమాను నేను చూపిస్తాను మా రెస్కో చైర్మన్ చంద్రు చూపిస్తాడు మొత్తం సక్రమంగా జరిగింది కుప్పం నాది మళ్ళీ గ్రానేట్ ఇంగ్లీజులో అది ఇది అంటున్నారు మొత్తం తెలుగుదేశాలే దొంగగా తిన్నారు గ్రానైట్ ప్రతి అడగడికి ప్రతి గ్రానైట్ ఫ్యాక్టరీలోనూ ఇన్నిగలు ప్రతి దీనికినో పోతాడు చంద్రబాబు ఫీల్డ్లోనే పోతాడు ఇన్నిగలు గ్రానైట్ వ్యాపారంలో నన్ను దెబ్బ కొట్టాడు నాది మూడు లారీలు ఉంది ఏపీటీ ట్రాన్స్పోర్ట్ లేదు నన్ను మొత్తం దెబ్బ కొడు వాళ్ళే టీడీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు వాళ్ళు మాత్రము ఒక పర్మిట్ పెట్టుకొని పది లోడ్లు తోలుతారు నేను ఒక పర్మిట్ పెట్టాను ఒక లోడ్ కూడా నన్ను తర్మీగ్లు కూడా చేసి నన్ను ఊరు సన్నాసం చేసింది తెలుగుదేశం నాయకుడు ఏమన్నా పోయి అడిగితే మా ఆఫీస్కి రా మా దీనికి రా అట్లా అని చెప్తారు ఆఫీస్ పోతే వాళ్ళు కళ్ళు కప్పుకుంటే ఏమైనా చేస్తారు ఇంతవరకు చంద్రబాబు ఫీల్డ్లో కానీ థియేటర్లో నాకు ఒక బాత్రూమ్ కానీ ఒక ఇల్లు కానీ ఒక పథకం కానీ ఏదైనా వచ్చిండే ఆడే నేను ఆత్మహత్య చేసుకుంటా నాకు ఇచ్చిన చెప్తే ఇచ్చిన వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటాడా నా ఛాలెంజ్ గురించి స్వీకరించు ఇది నెక్స్ట్ జగన్ అన్నకి మంచిదే చేస్తాడు మా అమ్మకి వస్తుంది నా కూతురికి అమ్మల్ వస్తుంది ఈ పాప ఈసారి డిగ్రీ పెద్ద పాప ఆ పాపకి ఈసారి వస్తుంది మా భార్యకి టైలర్ టైలర్ డబ్బులు వస్తుంది మా ఇంటి దగ్గర నాకు ఇల్లు ఇది కూడా ఇచ్చినాడు మా భార్య పేరు మీద నేను డ్రైవర్ అశోక్ లైలాండ్లో నేను ప్రతి ఊరు తిరుతా ఉన్నా ప్రతి వాషింగ్ చేస్తా ఉన్నా ఈసారి వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ అంటారు ఒక్కటి ఎనుక ముందైనా ఈసారి నెక్స్ట్ జేఎన్స్ జగన్ సారే ఇది ఖచ్చితం నీళ్ళు నీళ్ళు ఇవ్వలేదన్నారు కదా వాళ్ళకి అందరికీ అదే చెప్తాను ఊరికే వాళ్ళు ఇచ్చిన ఫుల్ బాటిల్ తాగి కాలు ఖాళీగా ఉండదు పనుకొని పనుగోని పోసి ఇచ్చింది కాదు బాగా అర్థం చేసుకో ఆ నీళ్ళ పనుకొని ముక్కు మూసుకొని చనిపోయి ఉంటారు వాళ్ళు ఊరికి అబద్ధాలు చెప్తాను సుల్లి మాట చెప్పమాట మాది కేజీఆర్కి అటు తమిళనాడుకి సెంటర్ పాయింట్ అనమాట మొత్తం స్మగ్లింగ్ గ్రానిట్ కుప్పంలో టీడీపీ నాయకులే చేస్తావాళ్ళు గ్రానిట్ ఎక్కడికి రమ్మన్నా యా కోర్టుకు సుప్రీం సుప్రీంకోర్టు కాదు ఢిల్లీ వరకు వెళ్ళిపోతాం అదే చంద్రబాబు నాయుడు దమ్ము ధైర్యం ఉంటే ఒకరే ఛాలెంజ్ చేసి తెలియమాట అదే పవన్ కళ్యాణ్కి పౌరుషం అనేది ఉంటే తనిగా పోటీ చేయము బీజేపీ ఇటో పెట్టుకుంటా అటు పెట్టుకోండి ఈసారి బీజేపీకి ఎవరు చూపిస్తారో ఎవరు ఎంపీలు ఇస్తారో ఆయన నరేంద్ర మోడీకి తెలుసు మన జగన్ సార్కి తెలుసు వాళ్ళకి తెలియదు అన్నితే కాళ్ళు లేకపోతే జుట్టు మా ప్రభుత్వం చూస్తానే ఉన్నాం మా తెలుగుదేశం ప్రభుత్వం సరేనా పసుపు జెండాలు పెట్టుకుని వాళ్ళకి మోషన్ వాళ్ళకే వాళ్ళు వేసుకొని ఉండేది